టేకురాకులో గమనిస్తే అయిపోతాయి కదరా మరి.
ఈ ప్రస్తుతానికి అరటాకులు తెచ్చాం. ఇక్కడ ఫ్రెష్గా కడగాలి, తర్వాత చికెన్ అన్నీ కడుక్కొని అంత చేసుకోవాలి. Let's go bro, పట్టుకో పట్టుకో. కొంచెం ఇట్లా పట్టుకుంటే ఆపేసేది అది ఆపేసారా?
ఏ వీడియో తీయే.
వీడియో వస్తుంది. ఇవన్నీ కడిగేసుకోవాలి, అన్ని ప్రిపేర్ చేస్తున్నాం. Okay done. ఎంత కట్టుకుందా? ప్రస్తుతానికి మిర్చి కట్ చేస్తున్నా, అయిపోతుంది, దగ్గర పడుతుంది మన అరటాకులు. సార్ మాట్లాడరా అంత తలకాయ.
వాడు కూర కూసినప్పుడు మనం ఊరగొట్టలే
ప్రస్తుతానికి చిల్లీ పౌడర్ వేస్తున్నాం, మిర్చి పౌడర్.
వేసేస్తున్నా ఆయన నువ్వు నా చెయ్యి
ఇగో బ్రో మిర్చి వేస్తున్నాం, ఉల్లిగడ్డలు వేస్తున్నాం, విత్ గీ అంటే నెయ్యి కూడా వేస్తున్నా కొంచెం నెయ్యి మిక్స్ చేస్తున్నాం చూడండి. గీ,
కొద్ది ఉప్పు అయినా లేక అవసరం లేదంట. అవసరం లేదు.
పసుపు, చికెన్ మసాలా ఎవరెస్ట్, కొంచెం బంద్ చేసాము. కొత్తిమీర పొడి, ధనియాల పొడి అంటారు దీన్ని తెలుగు భాష. రెండు మిక్స్ చేసుకోవాలా కారం పట్టడానికి. పెరిగేది కొంచెం కొంచెం పెరుగు మిక్స్ చేస్తున్నా.
కొంచెం అల్లం పేస్ట్, జింజర్ వేసుకున్నాం.
అనేటు
సాల్ట్ మిక్స్ చేస్తున్నాం చూడండి.
నీళ్ళు మూసుకుని
సబ్స్క్రైబ్ చేయండి Boppapuram Mahesh model. చూడండి ఫ్రెండ్స్, మీలాంటి వాళ్ళు చేస్తేనే మాకు అప్పుడప్పుడు కొంచెం మేము కూడా ఫేమస్ కావాలి కదా. కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలి, ఉండి లేనట్టు. సరే, ఈ విధంగా ఒక పది నిమిషాలు మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మనం నెక్స్ట్ మట్టి కలుపుకొని మంట పెట్టి దాంట్లో అరిటాకులలో పెట్టి దీన్ని మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఓకే, దీన్ని క్యాప్ పెట్టి మూత పెట్టి సైడ్కి పెట్టేస్తాం. Next glow.
Go.
ప్రస్తుతానికి మట్టిని తీసుకొచ్చాము. కొన్ని వాటర్ పోయి మట్టి మొత్తం మంచిగా వేసుకొని వేయాలి. ఓకే, మట్టిని ముద్దలా వేసుకొని మట్టిని ఈ విధంగా మంచిగా ముద్దలా వేసుకొని మంచిగా అది చేసుకున్న తర్వాత కలుపుకొని ఈ విధంగా ముద్దలు పెట్టుకొని ప్రస్తుతానికి మట్టి ముద్దలు ఇట్లా పిసుకున్నాం, ఇక్కడ పెట్టుకున్నాం. ఓకే, అయిపోయింది. మనం
ఓ నేనా అను.
ఏమంటావా, ప్రస్తుతానికి అరటాకులో చికెన్ వండడానికి కట్టెలు అవసరం కాబట్టి కట్టెలు తీసుకొస్తున్నాం. ఓకే, కట్టెలు తీసుకొస్తున్నాం.
త్రీ.
చికెన్ వేయాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని అటు ఇటు. తీ గణేష్ మంచిగా పెట్టు.
అలా మస్తు ఉంటాయి రా వీడియోలు, అలా మస్తు ఉంటాయి.
మీరు రారంటే వాడు.
నిజామాబాద్ వాళ్ళు మస్తు చేస్తారు.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ విధంగా అరిటాకును మర్చుకోవాలి. ఎందుకంటే మన అగ్గి మిప్పల మీద చేస్తున్నాం కాబట్టి అతి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మసి వస్తుంది. అట్లా కాకుండా ఇంకో అరిటాకు తీసుకో.
ఇంకొక చెట్టు ఇంకోటి
ఒకటి పెట్టు పెట్టు దారంది దారం పట్టుకో, కొంచెం పట్టుకో.
ఇంకోటి ఇంకోటి అడ్డం లేదు. అలా విసుకరా, ఇంకోటి అడ్డం లేదు కానీ
ఇట్లా గిట్ల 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 లాట్ కొంచెం బస్ దారం తీసుకో కింద నుంచి. ప్రస్తుతానికి మనం ఈ విధంగా ఇది అటు ఇటు వెళ్ళిపోకుండా చిరిగిపోకుండా దారాన్ని చుడుతాం చూడండి మొత్తం పొరలుగా. తింపు అటు ఇటు తింపు, నువ్వు తెంపు, నో ప్రాబ్లం.
కారం కట్టు కదా కొలం.
తింపు మొత్తం ఇడిచిపెట్టది.
బాగా దారం.
ఇంతటి మంచి లొకేషన్లో ఊరు బయట వచ్చినాం. మా జఫాగాళ్ళకు దోమలు కుడుతున్నాయట. నేను ఇగో బనిని వేసుకుని ఉన్నా, మాకు ఏమో దోమలు కుడతలేవు, వీళ్ళకేమో దోమలు కుడుతున్నాయట.
కుడతలేవు.
మాకు దోమలు ఏమో లేవు, బండి మీద ఉన్నా చూసిర్రా, అలా రక్తము అంత టేస్ట్ ఉంది అన్నట్టు. ఒక్కొక్క
పండు ఎందుకు చూస్తున్నావు?
ఆగు మళ్ళా.
చుట్టిస్తావు ఇది
అదే దాన్ని దాన్ని బట్టి కొద్దిగా ఒత్త చూద్దాం లేకపోతే
ఇది ఎంతగానో ఏమన్నా అన్న, ఇది ఎంతగానో చుట్టిస్తున్నావు ఈ దారం ఇది.
అదే మరి అన్నం తింటున్నావు రోజు.
తినడానికి అయితే పది నిమిషాలు రెడీ అయితే కూర్చుంటారు. ఎంత కష్టం ఉంటుందో చూసినావా అరిటాకులు వండాలంటే.
మరి ఏ కష్టం కష్టం ఉంటేనే కదా పని అయ్యేది.
ఆహా అట్లనా, తింటావా కుండలు కుండలు?
మరే కుండలు కుండలు కాదు, డ్రమ్ల డ్రమ్ల తిందాం.
అబ్బా మొగోడు వచ్చిండ్రు
రెడీ.
ఇది ఏందన్న మొత్తం ఇది అంతా చుట్టుడు
ఇది మరి ఇట్లా చూడితేనే మంచిగా ఉంటుంది తమ్ముడు.
ఏనా? తాయితలు కట్టం ఏనా ఏందన్న?
వాడు బాకీ ఉంది ఇక.
ఇంకా మా తాయితలు కూడా గింత కట్టరు మరి వాళ్ళు.
ఆ తాయితీ కడితే ఎంత బందోబస్తు ఉంటుందో తెలుసు కదా.
ఏం బందోబస్తు ఉంటుందో ఇది.
అత్తయ్య సైతాన్ అత్తయ్య రాదుగా
మరి టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం ఇది టేస్ట్.
చూడు, చూస్తేనే మళ్ళీ నెక్స్ట్ మీరు చూస్తారు కదా.
సరే దోస్తులు, ఒకవేళ మా టేస్ట్ మాకు నచ్చితే మీరు మా సక్సెస్ చేయరు.
వీడియో లైక్ చేస్తారు లేకపోతే చూడరు. ఒక్కసారి ఇది పట్టుకో, నీ కంట కూర్చుంది.
అందరు తింటారా? సావదింగుతా ఎట్లా?
అందరు తింటారా?
కారం ఉండదు.
ఏం చూ
ప్రస్తుతానికి ఏంటంటే జేవేరు చూడుతున్నాం, ఎందుకంటే
కారం అయిందా?
జయవైరి జయవైరి
కొంచెం స్టాండర్డ్గా ఉండాలి.
అట్లా అట్లా
ఈ వేడికి అనేది దారం తెగిపోతుంది.
నీకు కారం ఇష్టమా? కారం తింటావా? ఏ తినా తక్కువనా?
కొంచెం సపోర్ట్ గురించి మట్టితోటి చేస్తున్నాం కాబట్టి మొత్తం కాలిపోయింది అనుకోండి, ఖరాబ్ అవుతుంది కాబట్టి సపోర్ట్ గురించి.
కారం తక్కువ మార్కెట్ మీద తీరా కారం తక్కువ తింటా. తింటే తినకపోతే మరగి పీసులు మిగిలి
ఓకే ఫ్రెండ్స్,
ఓకే
ఫ్రెండ్స్ ఇగో ప్రస్తుతానికి మట్టి వేస్తున్నాం అరిటాకు పైన. ఎందుకంటే మనం మట్టి మన ఇటుకల మీద అంటే మంట మీద వేస్తున్నాం కాబట్టి మొత్తం కాలిపోకుండా దీని ద్వారా ఆవిరి ద్వారా మంచిగా చికెన్ అనేది ఉడుకుతుంది.
దాంట్లో సంబంధం పెట్టాలి.
చూడండి
కానీ ఆగితే రాలేదు, లేట్ అవుతుంది.
కొంచెం కొంచెం
ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు.
స్టాప్.
మనం లైన్గా నాలుగు
వేసుకోవాలి, ఎందుకంటే అరిటాకులు కాలిపోతాయి కాబట్టి కాలిపోకుండా ఈ ఆవిరితోటే లోపల ఉడుకుతుంది చికెన్. పక్క పని
అదే నాకు
అది మనం మనం తాగకపోతే ఉండే ఆయన మళ్ళీ పోయి ఐదారు మళ్ళీ కూర్చోవాలి.
బస్.
లేట్ అయితే
వస్తున్నాం.
హాయ్ హలో దోస్తులు, చూసిరా ప్రస్తుతానికి మంట ఏర్పాటు చేస్తున్నాం, ఇక పెట్టాము,
ఇదే మనకు
మంటను ఏర్పాటు చేస్తున్నాం
మంటను పెడతాం చూడండి.
చికెన్ ఫ్లేవర్ మిస్ అవుతుంది మనకు.
దోస్తులు. కట్టెలు కూడా మంచిగా ఎండినాయి
వాతావరణం కూడా మాకు అనుకూలిస్తున్నది, వర్షం లేదు, కట్టెలు కూడా మంచి స్టాండర్డ్గా పూర్తిగా ఎండిపోయినాయి.
అనుకూలిస్తుంది.
వాతావరణం తీద్దాం.
నిలబడుతుంది. నిన్న పొద్దున్న పొద్దున్న నిలబడుతుంది.
రెడీ.
చూస్తురా దోస్తులు, ఇక మంట వేస్తున్నాం, కానీ కొంచెం కష్టంగా ఉన్నది, ఎందుకంటే పెట్రోల్ కిరోసిన్ ఏం లేదు కాబట్టి ఇగో బట్ట పేగులు కవర్లతో పెడుతున్నాం.
లేకపోతే రాత్రి తినలేదు. చీర కట్టుకోవడం మన మీకు అసలు ఒకసారి
ఒకటి మంట తిత్తున్నావా తిత్తున్నావారా?
పండుగ ఎంజాయ్ చేసుకోండి, గిట్లుంటుంది. బయట చేసుకుంటే దావత్ అంటే
ఇగో మంట విజయవంతంగా అంటుకున్నది, సక్సెస్ అయింది మంట కూడా.
పండుగ చేసుకోండి, దావత్ అంటే ఈ విధంగా ఉంటుంది.
మంటలో నీళ్ళు మండుతుంది.
ఒక దావ చేయాలంటే ఇంత కష్టపడితే ఒక దావత అవుతుంది.
ఏ ఇంకా కవర్ కావాలి తింటే రాకుంటే
నువ్వు రెడీనా దోస్తు?
రెడీ.
వాళ్ళేమో చికెన్ బిర్యానీ చికెన్ వండుకుంటారు, నేను చేస్తా అంటే అద్దన్నారు. మళ్ళీ నేను ఏ అని చెప్పినా చూడాలి, జిట్టు తగిలితారు.
ఇక
ఫస్ట్ ముందు జిట్టు తీసేసిన.
మరి అదే ఏమైనా పిలిచి కదా
అంటుకోవాలి.
శ్రీకాంత్ మన కూర కూడా చిచావి చాలు.
హాయ్ ఫ్రెండ్స్, దోస్తులు నమస్తే.
చూసిర్రు ఎంత కష్టం ఉంది ఒక
ఎంత కష్టపడుతున్నాం
అరే
దీనికి ఇంకేద్దాం ఇక.
మంట మండాలి, ఏ ఏ ఉండాలి.
ఫ్రెండ్స్ పెద్ద కట్టెలు తీసుకొచ్చినాం, కట్టెలు సరిపోతలేవు
కడుపు నొస్తుందా? బాత్రూమ్
బంద్ అయిపోయింది.
దోస్తులు.
వస్తుందా?
మనము అనుకున్న కర్రీ ఇప్పుడు లాస్ట్ స్థాయికి చేరుకున్నది. ఇంకొక పదిహేను
మరి ఎందుకు వచ్చినవరా?
మరి ఎందుకు వచ్చినా కడుపు నొత్తే?
నిమిషాలలో దీన్ని మనము ఓపెన్ చేయబోతున్నాం ఫ్రెండ్స్.
దించిరా
దోస్తులు అంత మంచిగా అందరు మంచిగా ఉన్నారా?
ఒక్కసారి మర్ర వేసుకుందాం.
నీళ్ళ వాసన అయితే కంపుతారు
మరేసుకుందాం ఒక్కసారి
ఇంటికి పోతా మరి.
వచ్చే నుంచి ఉంటే అదే డబ్బా
పేరు పెట్టి రావు పెండ చికెన్.
అదే అయిపోయింది దోస్తులు ప్రస్తుతానికి.
దోస్తులు, అయిపోయినట్టే ఇక
వాసన అయితే మస్తు వస్తుంది.
గిన్నెదే ఒకరు గిన్నెదే గిన్నె తీసుకురా దోస్తులు.
గిన్నె.
అరటాకులో చికెన్ కర్రీ అగ్గి మిప్పకల మీద గుమగుమలు ఆడుతుంది చూడండి దోస్తులు.
బొంగుల చికెన్ అంటే బొంగుల చికెన్
అరటాకులో అగ్గి మిప్పకల మీద చికెన్ కర్రీ వండినా గుమగుమ కిరాకుంది.
ఇంకో రెండు కిలోలు వేద్దామా? ఏంటి ఏ సాల్తే సరిపోతుంది అది?
ప్లేట్
ఐదు కిలోలు చికెన్ సరిపోతుందా?
స్వచ్ఛమైన అడవిలో అరటాకులో కర్రీ.
అడిగి పంది కూరను
అదే తినాల తాత, మళ్ళీ చేతి అయితే సావదేంత ఇక.
అరే మాకిది రెండు పెగ్గులు తాగుతాం, మాకు అవసరం లేదు
అస్సలున్నావు సహారా ఎడార్ల వాడున్నట్టు.
ఇటు నీ ఎండ వస్తుందా? ఇట్నే కూర్చుందామా?
కాబట్టి నైఫ్లు వాడుతున్నా.
కొంచెం కొంచెం ఇబ్బంది అవుతుంది దోస్తులు తీయాలంటే,
అరే ఇటు రారా మీరు. ఇక కూర్చోరా అన్నది.
సుర్రమంటుంది ఇగో.
కాలుతుంది. ఇగో
ఇటు రా బిడ్డ, ఇటు కూర్చో.
రే ఇది తీయాలరా.
మీ అన్నరాని అయిపోయినా.
ఒక్కొక్కరు ఆహా గుమగుమలు ఆడండి.
ఇగో గంట సేపు చేసిండు, అర్ధ గంట.
ఆహా ఎంత ఒక్కొక్క అరటాకు తీస్తుంటే పానం లటుకు పట్టుకు లటుకు పట్టుకు.
నా కొడుకు వచ్చిండు, అయ్యాని కొడుకు వచ్చిండు, మనిషి బిడ్డ వచ్చింది.
లక్ష రూపాయలు పెట్టిన ఇది దొరకదు.
అది పచ్చి పచ్చిగా ఉన్నట్టుంది కదా.
దీని తల్లి లొల్లి ఎట్లుందంటే అబ్బా
ఎందుకు గామెనే దొరకత్తునవే?
మంచి లేకపోతే మళ్ళీ బాగా పోతే అయిపోయింది.
అయిపోయా.
ఆమె దొరకరాకు, ఆమె ఇంటికాడ వారిసిరా.
చూసిరా మా దోస్తులు ఏమంటారు అంటే మంచిగా కాకపోతే మళ్ళీ పేనం లేస్తారట.
మేము దొరకత్తా అంటే మేము దొరకరామా?
కానీ కూడా చెప్తారు ఆగురు ఇక దాని కాదు.
నేను చెప్తా కదా టేస్ట్.
చెప్పు చెప్పు గణేష్, చూడు
అద్దు అటే దొరకపు, అవసరం లేదు ఆమె.
ఓ టేస్ట్ చేద్దామా?
టేస్ట్ చేద్దు కానీ ఒక్క నిమిషం.
ఆమె చెప్తున్నది పీక తలకాయ అంత ఖరా దించు ఇక్కడ. అటే అటే దించరా.
ఓ
ఇక్కడ లేకున్నా సార్
ఆహా గుమగుమలు ఆడుతుంది. రాజనకు ముక్కి ఎందుకంటే వచ్చింది.
లేకపోతే షవర్ ఎక్కుతా మీది.
ఒకటి చూద్దాం.
చిన్నది తీసుకో, పెద్దది కాదు మళ్ళా.
గిది గిది గిది
తీసుకో.
మిరపకాయలు తీసినారా వాళ్ళకి?
అవి అటే వీకినాయి.
అరే ఆడిపోతే మరి ఎంత పోతాయిరా?
అటే వీకినాయి అవి.
అప్పుడే ఇంకేమున్నాయి?
ఇలాంటి టేస్ట్ ఎప్పుడు చూడండి ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉన్నది.
నువ్వు కూడా చెప్పాలి ఏకదమ్ ఉందని చెప్పాలి.
మీకు వీలైతే మీరు కూడా చేయండి, ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ తోటి.
చూడు మొత్తం ఇట్లా అరే దీన్ని తీరు, అరే దీన్ని
నువ్వు బాగా తిన్నావు.
మంచిగా ఉంది.
కిరాక్ మామ, కిరాక్ కిరాక్ ఉంటుంది.
విష్ణుగాని కొట్టి వాడు చెప్తాడు, విష్ణుగాడు కరెక్ట్గా.
అరటాకులు అగ్గి మిప్పకల మీద చికెన్ కర్రీ ఏకదమ్ ఉంది.
లేదంటే రితుకాకి రితు కరెక్ట్ చెప్తుంది.
Fantastic, let's go enjoy.
మంచిగా ఉందా రా?
పల్లెటూరు వంటకం ఫ్రెండ్స్ చూసారా, అరిటాకులో చికెన్ కర్రీ మిప్పకల మీద వండింది ఎంత స్మూత్ ఉందా. ఎంజాయ్ పండగ చేసుకోండి. Like like next. Hi friends, అరిటాకులు అగ్గి మిప్పకల మీద చికెన్ కర్రీ సూపరా సూపరా.
వేయలేరు మేము చెప్పు.
నువ్వు ఉండాలి కానీ.
ఏ చెప్ప.